నమస్తే, నేను మీ Sampath Kumar. Welcome to four sides T V news twilight. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. బీఆర్ఎస్ బీజేపీలు ఒకటే, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ వ్యాఖ్య. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నీట్ పీజీ పరీక్షపై సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. ఒకే షిఫ్ట్లో పరీక్ష నిర్వహించాలని ఆదేశాలు ఇచ్చింది. ఈ ప్రవేశ పరీక్షను జూన్ పదిహేనున రెండు విడతల్లో నిర్వహించి జూన్ పదిహేనున ఫలితాలు విడుదల చేస్తామని నేషనల్ ఎగ్జామినేషన్ బోర్డు ప్రకటించింది. పరీక్షను రెండు విడతలు నిర్వహించడం వల్ల ప్రశ్నల క్లిష్టత స్థాయి మారి కొందరు విద్యార్థులు నష్టపోయే అవకాశం ఉందని ఎన్ఈబీ నిర్ణయంపై ఆందోళన వ్యక్తమైంది. అందుకే దానిని ఒకే విడతలో నిర్వహించేలా బోర్డును ఆదేశించాలని కోరుతూ సుప్రీంలో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. వాటిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఈ ఆదేశాలు ఇచ్చింది. అయితే ఒకే షిఫ్ట్లో పరీక్ష నిర్వహణ కోసం కేంద్రాలు సమయం సరిపోదంటూ ఎన్ఈబీ వినిపించిన వాదనను సుప్రీం తోసిపుచ్చింది. జూన్ పదిహేనున పరీక్ష నిర్వహణ కోసం ఏర్పాట్లు చేసేందుకు తగిన సమయం ఉందని సుప్రీంకోర్టు చెప్పింది.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఒడిశాలోని భువనేశ్వరంలో భారీగా అవినీతికి పాల్పడ్డాడు ఓ అధికారి. రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖలో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్న వైకుంఠనాథ్ సారంగి నివాసంలో ఏసీబీ దాడులు చేసింది. ఈ దాడుల్లో రెండు కోట్లకు పైగా నగదు బయటపడింది. ఒడిశాలోని అంగుల్, భువనేశ్వర్, పిప్లీలోని ఏడు ప్రదేశాలలో ఏకకాలంలో జరిపిన దాడుల్లో విజిలెన్స్ విభాగం దాదాపు రెండు పాయింట్ ఒకటి కోట్ల నగదును స్వాధీనం చేసుకుంది. అయితే విజిలెన్స్ అధికారులు వచ్చేసరికి సారంగి తన ఫ్లాట్ కిటికీలోంచి బయటకు విసిరి నగదు కట్టలను పారవేసేందుకు ప్రయత్నించాడు. వెంటనే అతన్ని అదుపులోకి తీసుకుని ఆ నోట్ల కట్టలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అంగుల్లోని అతని నివాసంలో ఒకటి పాయింట్ ఒకటి కోట్లు, భువనేశ్వర్ ఫ్లాట్లో మరో కోటి రూపాయలు దొరికాయి. సారంగి తన ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారనే ఆరోపణల నేపథ్యంలో ఈ సోదాలు జరిగాయి. ఎనిమిది మంది డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫీస్ పోలీస్ అధికారులు, పన్నెండు మంది ఇన్స్పెక్టర్లు, ఆరుగురు అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్లు సహా ఇరవై ఆరు మంది పోలీసు అధికారుల బృందంతో పాటు ఇతర సహాయక సిబ్బంది ఈ సోదాలు నిర్వహించారు. ఢిల్లీలో సిఐఐ వార్షిక సదస్సులో సీఎం చంద్రబాబు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
Huge opportunities for both for defense and also civil purpose of usage. And also with uh, For the last um, one year, we are able to ground nearly five lakh crore investment to create nearly four point five lakh employment. Even infrastructure, we are going in a big way. Infrastructure is very key. That's why we are integrating ports, airports, national highways, state highways, railways, inland waterways, logistics parks, everything we are integrating now. If you see globally, eight percent logistics cost, India fourteen percent. I want to reduce drastically. That is the work I am doing. I am totally confident this type of infrastructure nowhere. We are having that type of infrastructure. We will make use of all the all these things. Then one more issue, anyway, we are having mining, tourism, so many opportunities are available. Even Ratan Tata Innovation Hub we are creating. In this five zones, five spoke model we are also creating in the direction. I am involving all industrial friends in that area to lead these parks. New business, startup companies, how to go about. We have given a plan, one seventy-five constituencies, one seventy-five industrial parks, one family, one entrepreneur is our slogan. We are working in the in this direction to move forward. Finally, I am requesting all of you, we are introducing one new concept. This concept is very, very important. nineties I have seen infrastructure reforms. In infrastructure reforms, nobody is to venture to move forward. I have introduced P P P model, public-private partnership. First power project in private sector has come in Andhra Pradesh, that is Jegurupadu. First airport, that is Hyderabad Airport, Greenfield Airport. Even telecommunication has come in that. Even roads have come in that. Even ports have come. So many things we are able to create.
We are able to give facilities to the people. We are able to create wealth to the people. But at the same time, income disparities have increased. This is where I am thinking new concept now, P four, Public-Private People's Partnership. I wanted to consider people as capital. We are all thinking people means liability, or otherwise we are all thinking they don't know anything. I born in a middle class family. I can say proudly my father was a farmer. I built my career. I got an opportunity. Even Ambedkar, he born in a small family. Then Baroda king has given and holding for him to have his studies in Bombay. He used to give ten rupees a month at that time. Then he wanted to go abroad for education, London. twelve dollars a month. He has given money. He has become a great man. Even without that help, he should have become, but that help has helped him in molding his career in a big way. Even Abdul Kalam, one year in Madurai, he helped him. This is where so many stories, if you see, right time, right help, small help will make all the differences. This is where I am requesting all of you, high net worth individuals, top ten percent, as to adopt bottom twenty percent. Some people may adopt more people. Now everybody is giving back to the society. We have seen Bill Gates has announced and ninety-nine percent of his wealth is going to give back to the trust or charity. Even yesterday I have seen Vedanta has
B J P నేతలు రాజాసింగ్ వ్యాఖ్యలపై స్పష్టత ఇవ్వాలని P C C chief Mahesh Kumar Goud demand చేశారు. బీజేపీ నేతలు బీఆర్ఎస్తో కుమ్మక్కయ్యారని ఆరోపించారు. కాళేశ్వరం వ్యవహారంలో హరీష్ ఈటల భేటీ అయ్యారని అన్నారు. తమకు పక్కా సమాచారం ఉందని స్పష్టం చేశారు. అక్కడ నుంచి కేసీఆర్తో కూడా మాట్లాడారని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. ఈటల బీజేపీ పార్టీలో ఉన్నారా లేదా కేసీఆర్పై ధ్యానం ఉందా అని ప్రశ్నించారు.
కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి గారు, ఈటల రాజేందర్ గారు, రఘునందన్ రావు గారు, అరే మీరు మా గురించి కాదయ్యా, మీ రాజాసింగ్ చెప్పే మాటలు వారు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పండి మొదలుగా. సార్ రాజాసింగ్ చెప్తుంది వాస్తవమా కాదా తేల్చండి. మీలో ఎవరెవరికి పెద్ద ప్యాకేజీలు వచ్చాయి, ఎవరెవరు బీజే బీఆర్ఎస్ కుమ్మక్కైనారు, ఇవన్నీ కూడా రాజాసింగ్ మాటలతో తేట తెల్లడం అవుతా ఉన్నది. ఒకవైపు కవిత మీ మీద సర్జికల్ స్ట్రైకులు చేస్తూ ఉంది, మీరు వాటికి జవాబు చెప్పకుండా, రాజాసింగ్ లేవరెత్తిన అంశాలకి జవాబు చెప్పకుండా రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. రాహుల్ గాంధీ దేశానికి దశ దిశ ఎంత దమ్ము ధైర్యం ఉంటే ఇలా కుల సర్వే చేయించగలిగినాము. ఇది రాహుల్ గాంధీ గొప్పతనం కాదా? మీకు చేత కాకపోతే, మాకు అధికారం లేకపోయినా ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఇలా మా మూడు రాష్ట్రాల్లో మేము కుల సర్వే చేసి చూపించినాం. ఇలా ఓబీసీలకు వెన్నుదన్నుగా ఉంటామని చెప్పడం జరిగింది. ఎస్సీ ఎస్టీ బీసీలను ఆదుకుంటామని చెప్పడం జరిగింది. అది నాయకుడి యొక్క లక్షణం. ఆ నాయకుడి గురించి మీరు విమర్శిస్తూ ఉన్నారు. నేను ఈటల గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా. కాళేశ్వరం మీద నోటీసులు వచ్చాయి, వారేమో బీజేపీలో ఉన్నారు. నాకున్న సమాచారం నిన్నాక మొన్న షామీర్పేటలో ఒక ఫామ్ హౌస్లో హరీష్ రావుతో ఈటల రాజేందర్ కలిసినారు. అక్కడ నుండి కేసీఆర్కి మాట్లాడినారు. నేను ఈటల రాజేందర్ని అడుగుతా ఉన్నా, మీరు కాళేశ్వరంలో వాస్తవాలు చెప్పి మోడీ మనిషి మోడీ పార్టీలో ఉన్నానని చెప్పుకుంటారా, లేక మీరు హరీష్ రావు కేసీఆర్ మాట్లాడుకున్న తీరు వల్ల కేసీఆర్కు లాభమయ్యే విధంగా మీ వాంగ్మూలం ఇచ్చి మీరు మోడీకి వ్యతిరేకమని చెప్పుకుంటారా? ఇది తేల్చాల్సిన అవసరం ఉంది ఈటల గారు. మీరు మాకు పక్కా సమాచారం ఉంది, ఈటల గారు హరీష్ రావు గారు కేసీఆర్ మాట్లాడుకొని కాళేశ్వరం విషయంలో అందరం కూడబట్టుకుని బయటపడాలి, అందరం ఒకటే చెప్పాలి అని అంటే మాట మాట్లాడుకున్నట్టుగా అర్థమవుతా ఉంది. అసలు మీరు మోడీ పార్టీలో ఉన్నారా, లేక పేరుకు మోడీ పార్టీలో ఉండి మీ ధ్యానం అంతా కేసీఆర్ పార్టీలో ఉందా? ఈ కాళేశ్వరం ముందు
సరస్వతి పుష్కరాల్లో ఎంపీ వంశీ చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్సీ కవిత స్పందించారు. ఇది అవమానకరమైన విషయమని అన్నారు. యాదాద్రిలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కింద కూర్చోబెట్టిన వ్యవహారంపై కూడా కవిత ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ దళిత వ్యతిరేక పార్టీ అని కవిత అన్నారు. ఈ చర్యలను ఎండగడతామని కవిత హెచ్చరించారు. మంచిర్యాల్లో కవిత ఆకస్మికంగా పర్యటించిన జర్నలిస్ట్ మునీర్ కుటుంబాన్ని పరామర్శించారు.
Saraswati నది పుష్కరాలు కాళేశ్వరం దగ్గర జరిగినాయి. ఇదే మంచిర్యాలకు ఎంపీగా ఉన్నటువంటి వంశీ గారు కాంగ్రెస్ పార్టీ యొక్క దళిత వ్యతిరేక వైఖరిని ఎండగడుతూ మరి వారు చెప్పడం జరిగింది, మమ్మల్ని ఇన్వైట్ చేయలేదు సరస్వతి పుష్కరాలకు, నేను బాధపడ్డా, ధనం కన్నా పదవి కన్నా కులం గొప్పది ఈ సమాజంలో, నాకు చాలా అవమానం జరిగిందని వారు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు యాదగిరి గుట్టలో కూడా అదే చేసిండ్రు. రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులంతా కూడా పైన ఆసనాలలో కూర్చొని దళితుడైనటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని కింది ఆసనాల్లో కూర్చోబెట్టి అవమానించినటువంటి దారుణమైన సంస్కృతి రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీ. సరస్వతి నది పుష్కరాలు కాళేశ్వరం దగ్గర జరిగినాయి. ఇదే మంచిర్యాలకు ఎంపీగా ఉన్నటువంటి వంశీ గారు కాంగ్రెస్ పార్టీ యొక్క దళిత వ్యతిరేక వైఖరిని ఎండగడుతూ మరి వారు చెప్పడం జరిగింది, మమ్మల్ని ఇన్వైట్ చేయలేదు సరస్వతి పుష్కరాలకు, నేను బాధపడ్డా, ధనం కన్నా పదవి కన్నా కులం గొప్పది ఈ సమాజంలో, నాకు చాలా అవమానం జరిగిందని వారు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు యాదగిరి గుట్టలో కూడా అదే చేసిండ్రు. రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులంతా కూడా పైన ఆసనాలలో కూర్చొని దళితుడైనటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని కింది ఆసనాల్లో కూర్చోబెట్టి అవమానించినటువంటి దారుణమైన సంస్కృతి రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీ. సరస్వతి నది పుష్కరాలు కాళేశ్వరం దగ్గర జరిగినాయి. ఇదే మంచిర్యాలకు ఎంపీగా ఉన్న
సరస్వతి పుష్కరాల గురించి చెప్పాలంటే కొంచెం బాధ వేసింది. మా హక్కుల కోసం పోరాడిన ప్రతి దళిత సంఘాలకు నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా ముఖ్యమైన విషయం నేర్చుకున్నాను నేను. డబ్బు కంటే మరి చాలా విలువైనది ఒకటి కులం అని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఇది నేను నేర్చుకున్నాను. ఎందుకంటే కులం బట్టి ఎట్లా ప్రవర్తిస్తున్నారు అందరని చెప్పి ఈరోజు మనకు తెలుస్తుంది. అందుకనే ఈరోజు చాలా ముఖ్యము. మన రాజ్యాంగంలో Article fourteen equality to everybody, Article fifteen B and Article seventeen untouchability against, ఇంకా రిలీజియస్ ప్లేసెస్ లో అందరికీ హక్కులు.
పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ప్రధాని మోదీ సర్కారుపై తీవ్ర విమర్శలు చేశారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను రాజకీయ లబ్ధికి వినియోగించుకుంటున్నారని ఆమె అన్నారు. మహిళలంతా ఎంతో ఇష్టంగా భర్తల నుంచి సింధూరాన్ని పొందుతారని, ఆ పేరును ఆర్మీ చేసిన ఆపరేషన్కు పెట్టారని అన్నారు. కానీ అదే సింధూరాన్ని ప్రధాని మోదీ ఎందుకు ఆయన భార్యకు పెట్టరంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
We are not only shocked, but it is very saddening to hear the voice of Prime Minister when our, all the opposition team, they are representing the country, the world, They are taking bold decision to protect the country's interest, national interest. Obviously, always we protect the country because it is our motherland. We will do that. But at that time, is it the time for Narendra Modi, Prime Minister of this country? And his presence of him, his minister said, like Operation Sindoor, they will do the Bengal operation also. Operation of Bengal. I challenge them. If they have the guards, you go election for tomorrow. We are ready and Bengal is ready to accept your challenge. Please remember, every woman, they have a respect. They take Sindoor from their husband. But P M Modi is saying just like, you are not the husband of everybody. Why you are not giving Sindoor to your missus first? Sorry to say, I should not go into the into all this matter. But you compel us. You compel us in the name of Operation Sindoor, the Bengal operation. That's why you compel us to open our mouth. आप एक काम कीजिए, एक दिन आपका इतना
వైసీపీ అధినేత జగన్పై బీజేపీ నేత భానుప్రకాష్ ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలు చేయదు అని ఆయన తెలిపారు. వైసీపీ ఐదేళ్ల విధ్వంసం పాలన తర్వాత రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ఏడాది పట్టిందని అన్నారు. జగన్ సినిమా చూసేందుకు ఎవరూ సిద్ధంగా లేరని వ్యాఖ్యానించారు. భవిష్యత్తులో జగన్ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదని విమర్శించారు.
శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను సినిమా చూపిస్తాను, నేను సినిమా చూపిస్తానని చెప్తున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఏం సినిమా చూపిస్తారయ్యా మీరు? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మేము చిన్నప్పుడు ఫ్రైడే the thirteenth అని ఒక హారర్ మూవీ ఉండేది. అలా ఒక హారర్ మూవీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చూపించినట్టు ఘనత మీది. మీకు ఇంటర్వెల్ కూడా లేకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిజమైన సినిమా చూపించారు. ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా, ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా ఇవ్వకుండా మిమ్మల్ని కేవలం పదకొండు స్థానాలకి పరిమితం చేసినప్పటికీ ఇంకా అహంకారం తగ్గకుండా ఒక అహంకార ధోరణితో ఈరోజు అధికార పార్టీ ఉంటే మమ్మల్ని బెదిరిస్తూ, బెదిరింపు ధోరణితో ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో రాక్షస రాజ్యం రాజ్యం ఏలింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. అప్పుడు బెదిరించింది కాకుండా ఈరోజు మళ్ళీ సప్త సముద్రాల పక్కనున్నా సరే నేను వాడిని లాక్కొని వస్తా, వాడు జుట్టు పట్టుకొని పీక్కొని వస్తాను. ఏం నువ్వు తీసుకొని వచ్చేది? నీ తాటాకు చప్పుళ్లకు భయపడే వాళ్ళు ఎవరు లేరు. అధికారం కోల్పోయిన తర్వాత ఏం మాట్లాడుతున్నావో ఏం మాట్లాడాలో తెలియకుండా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఉంది. ఇది మంచిది కాదు.
నీ సినిమా చూసేదానికి ఎవరు సిద్ధంగా లేరు ఆంధ్రప్రదేశ్లో. నువ్వు వచ్చినాక నువ్వు ఇంకా వచ్చేది లేదు, పోయేది లేదు. నీ శేష జీవితం అంతా నువ్వు నీకేదో అలవాటు ఉందని చెప్తారు, పబ్జీ గేమ్ ఆడుకునేదాన్ని ఆడతావని. ఆ పబ్జీ గేమ్ ఆడుకునేదో లేకపోతే ఇంట్లో సెవెంటీ ఎంఎం సినిమా చూసుకునేదో దానికి నీ శేష జీవితం అంతా సరిపోతుంది తప్ప నువ్వేమి సినిమా చూపించే అవకాశం లేదని చెప్పి మేము తీవ్రంగా జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూ, నిన్ను నమ్మి ఐఏఎస్ ఐపీఎస్లు అందరిని కలిపి నువ్వు కట్టకట్టి జైలుకి పంపిస్తున్నావు. నువ్వు ఎక్కడున్నావో దాదాపు పదహారు నెలలు అక్కడికే నీతో పాటు పనిచేసిన వాళ్ళందరినీ పంపించాలని జేం పెట్టుకొని పనిచేసావేమో అని చెప్పి అనేక అనుమానాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి. మిగతా మీ ప్రభుత్వంలో చేసినటువంటి అన్ని అవకతవకల మీద నిష్పక్షపాతంగా నీ మాదిగా కక్ష సాధింపు ధోరణితో పనిచేసే ప్రభుత్వం మాది కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిష్పక్షపాతంగా చట్ట పరిధిలో విచారణ జరిపి చట్ట పరిధిలోనే మేము శిక్షి శిక్షిస్తామే తప్ప నీ మాదిరిగా వ్యక్తిగత కక్షతో పనిచేసే ప్రభుత్వం మాది కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా హెచ్చరిస్తూ.
దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదినం సందర్భంగా బసంత్ నగర్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం కేక్ కట్ చేసి మంత్రికి శుభాకాంక్షలు తెలిపారు. టోల్గేట్ వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు పాల్గొన్నారు. రక్తదానం చేసిన దాతలను డీసీసీ ప్రధాన కార్యదర్శి సూరసమ్మయ్య అభినందించారు.
శ్రీధర్ బాబు, శ్రీధర్ బాబు, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు నాయకత్వం.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లోని అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides TV.